నమస్తే అండి అందరికీ. మాతృదేవోభవ అనాథాశ్రమం, నాదర్గుల్, బాలాపూర్, హైదరాబాద్ అండి. మరి ఈరోజు మాతృదేవోభవ అనాథాశ్రమంలోని మరి 130 మంది అనాథ మానసిక వికలాంగులందరికీ కూడా మరి మాతృదేవోభవ ఆశ్రమం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి సేవా కార్యక్రమాలను గురించి తెలుసుకొని మరి వైజాగ్ గాజువాకు చెందినటువంటి కర్రి స్వాతి గారు, సురేష్ గారు, తులసి గారు, మరి సంతోష్ గారు ఒక మంచి సంకల్పంతో మరి ఆశ్రమంలో ఉన్నటువంటి 130 మంది మరి మానసిక వికలాంగులందరికీ కూడా విశేష అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. మరి కర్రి స్వాతి గారికి, సురేష్ గారికి, తులసి గారికి, సంతోష్ గారికి మరి ఆ యేసు ప్రభు ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని, మరి మీరు మీ కుటుంబ సభ్యులు ఆ ప్రభు దీవెనలతో నిత్యం సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని మాతృదేవోభవ అనాథాశ్రమం తరఫున మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఇలాంటి సేవా కార్యక్రమాలు నిర్వహించినందుకు మరి మీకు మీ కుటుంబ సభ్యులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇంకెవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు మరి ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులందరికీ కూడా విశేష అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించి మరి మీ పెళ్లి రోజులు కావచ్చు, పుట్టినరోజులు కావచ్చు, ఇతర కార్యక్రమాలు ఉన్నప్పుడు ఇక్కడ జరుపుకొని మరి ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులందరికీ కూడా విశేష అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించి వారి ఆకలిని తీరుస్తారని మాతృదేవోభవ అనాథాశ్రమం తరఫున మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి మరొకసారి మరి ఆశ్రమానికి సహాయ సహకారాలు అందించినటువంటి మరి కర్రి స్వాతి, సురేష్, తులసి, సంతోష్ గారులకు ఆశ్రమం తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అన్నదాత సుఖీభవ. Thank you అండి. Thank you so much.